Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో నలభై ఒకటో భాగంలో రెంటికి చెడ్డ రేవణ గురించి తెలుసుకుందాం. పద్మముఖి, నీపై కొనలు సాగిన మోహం ఇంతలో జారిపోవడానికి అది జాజుల పరిమళమా, మెరుపా, మేఘమా? అనుమానించకు. అదలా ఉండని దాపరికం లేక చెప్తున్నాను విను. ఏకాదశి వ్రతం నా జీవితానికి ముఖ్యం. దానికి తొలినాడు స్త్రీ సంబంధం కూడదు. ఈనాడంతా శ్రీహరి స్మరణ కర్తవ్యం. నన్ను చేపట్టిన దానవు కనుక నువ్వు కూడా నాలాగే ఈనాడు శుచివై నిశ్చల బుద్ధి ఆ దేవుని నామకీర్తనం చేయడం మంచిది. ఆయన కరుణానిధి, భక్తులు చిరకాలం సుఖజీవనం అనుగ్రహిస్తాడు. ఆ పద్మాక్షుణ్ణి ఆత్మలో తలుచుకుంటే చాలు. ఆ దేవుని పాదపద్మాలు భక్తితో కొలుచుకుంటే చాలు. ఆ ఈశ్వరుని నామాలు నోరారా పలికితే చాలు. జీవితం సుస్థిరమైన సుఖం అనుభవిస్తుంది. హరియే దైవం, అతనిని చెప్పేదే శాస్త్రం, శ్రీపతిని జపించేదే మంత్రం, అచ్యుతుని ఆరాధనయే పుణ్యవ్రతం, కరివరదుణ్ణి గూర్చి చదివేదే చదువు. హరిభక్తికి సాటి అయిన భక్తి, హరిభక్తుని పోలిన భక్తుడు, హరిని పోలిన దైవం, హరినామ వంటి మంత్రము లేవు. విన్నావా? రాజు మాటలు విని ఆ రాజవదని ఇలాగన్నది. విన్నాను రాజా, విన్నాను. నీ ధర్మమాని ఇంకా చెవుడు కాలేదు. నా మాట విని కొంత సుఖ సంపద కలిగించే రాజు మదనుడు, సంసార సుఖం కోరే సంసారులు కొలవవలసే దైవం మదనుడు. నువ్వు చెప్పేది ఇంటిని ఇల్లాలిని వదులుకొని లోకబంధం తెంపుకుని ఏ కారడవికో పోయి ఏ చెట్టు క్రింద కళ్ళు మూసుకుని కూర్చునే సన్యాసికి గాని సిరి సంపద సమృద్ధిగా ఉండి అంతఃపురంలో అనువైన కాంత ప్రక్కనున్న సంసారికి కాదు. ఆలోచించు. నేను నిన్ను విడిచి గడియైనా ఉండలేననేది నీకు తెలియంది కాదు. నువ్వు నాతో ఉన్న రహస్యం ఇప్పుడు తెలిసింది. నీ భార్యలకు భయపడి నాపై మోహమున్నట్లు ఇక్కడ పడి ఉన్నావు, అంతే అంటావా? ఎందుకు వచ్చిన అవస్థ ఇది? ఇంట్లో ఇల్లాలు పిల్లలు ఏడుస్తూ ఉండగా చిల్లి సంచి, దర్భాసనం, దండం చేతిలో దర్భలు ధరించి ఏ అడవిలోనో మృగాలలో మృగమై ఆకులు గాలి కాయ కసరు తింటూ దిక్కుమాలిన దీనావస్థలో కాలక్షేపం చేసే తవిస్లాగా మహారాజువైన నీవు ఈ ఉపవాసాలతో జపాలతో మగ్గిపోతానంటావు ఎందుకు?
పన్నీటి స్నానం, గంధపు పూత, అమృతోపమానమైన అన్నం, పట్టుపరుపు, పడతి చెలిమి ఉండగా అన్నీ వదులుకుని మడుగునీటి స్నానం, తిరుమంటి పూత, దుంపకూర, జాగారం ఎందుకొచ్చిన బాధ ఇది? రాజా, ఇంకోటి నీకు ముఖ్యంగా జ్ఞాపకం చేస్తున్నాను. నన్ను విడిచి ఒక్క గడి అయినా ఉండనని రామలింగేశ్వరుని పాదాల సాక్షిగా ప్రమాణం చేసి నన్ను పరిగ్రహించి తీసుకువచ్చావు. ఇప్పుడు నన్ను ఎడపెట్టిన ఆ ప్రమాణం ఏమైనట్టు? ఆడిన మాట తప్పని రాజని మనసా నమ్మిన పెళ్లికి ఒప్పుకున్నాను. ఆ సమక్షముతోనే నీ వెంట వచ్చాను. ధర్మసింహాసనం మీద కూర్చున్న వంటి ఏలిక నీ వంటి ఏలిక అసత్యమాడవచ్చునా? అవన్నీ ఈశ్వర పాదసాక్షిగా పలికినది గాలికి వదిలివేస్తున్నావు. ఇలాంటి కల్లరితో నాకేం చెల్లుతుంది కాపురం? నీ మాయ మాటలు నమ్మి వచ్చినందుకు రెంటికి చెడ్డ రేవణ బ్రతుకైంది నా బ్రతుకు. నిశ్చింతగా మందరగిరి ప్రాంతాన ఈశ్వర పాదసేవ చేసుకుంటూ హాయిగా కాలం గడపడం లేదు. ఇక్కడ నీతో అంతఃపుర కాంతగా కాలక్షేపం చేయడం లేదు. నాకెందుకు ఆగడు బ్రతుకు? అనుభవించినంతకాలం అనుభవించావు. ఇప్పుడు చప్పగా విడిచిపెట్టారు. ఇంకా నువ్వు నన్ను చేరదీస్తానన్నది గంజిబోస్తూ ఉంటే ఉట్టివైపు చూసినట్టే అని నీరసంగా నిష్ఠూరంగా మోహిని నాలుగు మాటలని ముందుకు నాలుగైదు అడుగులు వేసిందో లేదో సంధ్యావళి ఎదురైంది. ఆమెను చూడగానే మోహిని ముందుకు వెళ్ళలేక బెదురుతున్నట్టు నటించి తలుపు దాపుగా నిల్చుండిపోయింది. అప్పుడు సంధ్యావళి దరిచేరి ఇలా అన్నది. మోహిని, విన్నాను నీ మాటలు. శృతి మీరకూడదని సాహసించి వచ్చాను. రెండు మాటలు అనవలసి వచ్చి అంటున్నాను, విను. బ్రహ్మ మానసపుత్రివట నువ్వు. మరి నీకు తెలియని ధర్మాలున్నాయంటే నేను నమ్మను. కానీ పామర భామల్లాగా ఏమేమో అనడం నాకు ఆశ్చర్యం కలుగుతుంది. భక్తితో పతి చేసే వ్రతం వద్దని అనే వనిత ఉంటుందా? పతి మాట దాటక అనుకూలవతి అయి నడుచుకోవడం సతికి ధర్మం. నువ్వు ఇందుకు ప్రతికూలంగా నడవడం తగునా? పతిని ప్రత్యక్ష దైవంగా భావించి భక్తితో అతని ఆ మాటకి అనుగుణంగా ప్రవర్తించడం, ఆ మాట వేదవాక్కుగా మన్నించడం, పతి నియమించినది తన పతంగి చేయడం, పతి ఆధారంగా ఇచ్చిన పదార్థం పదివేలుగా భావించి సంతోషించడం, పతి వంక చుట్టాలను ప్రాణబంధువులుగా చూడటం, పతికి విరోధులైన వారిని కలనైనా చూడకపోవడం అనేవి సతీధర్మసూత్రాలు. వీటిని త్రికరణ శుద్ధిగా అనుసరించాల్సిందే. భార్య ముందుగా లేచి స్నానం చేసి వేణీళ్లు సిద్ధపరచి భర్తకి స్నానం చేయించాలి. అతనికి మనసా నచ్చిన కూరలు కూడు వేళకి అన్ వండి వడ్డించాలి. ఆయన భుజించి విడిచిన ఆహార పదార్థములు అమృత సమములుగా భావించి ఇల్లాలు ఆరగించాలి. పక్క దులిపి మడత దుప్పటి పరిచి తలదిండు సర్ది పానుపుపై ఆయన వ్రాలగా తాంబూలమివ్వాలి. తాంబూల చర్వణం అయి అతడు నిద్రించే వరకు సున్నితంగా పాదాలొత్తాలి. ఆ తరువాత తను విడము వేసుకుని అనువైన చోట నిద్రించాలి.
ఇల్లాలు మందమేలపుట మాటల ఆడరాదు, ఎదురు మంచం ఎక్కరాదు, పతి మాట లేక అరకాసైనా ఖర్చు చేయకూడదు ఖర్చు చేయకూడదు. ఎప్పుడైనా దేనికైనా కోపించి ఏమైనా పరుషంగా అంటే ఎదిరించి మాట్లాడరాదు. ఓర్పుతో నేర్పుతో చెప్పి ప్రసన్నుని చేసుకోవాలి. నగలు కావాలని గొంతెమ్మ కోరికలతో మగని మనసు కలత పెట్టకూడదు. చనువిస్తున్నాడని దేనికి స్వతంత్రించరాదు. తెలిసి కులటతో చెలిమి చెయ్యకూడదు. తెల్లవారిన పిదప నిద్రింపరాదు. మగని కన్నా ముందు చీకటి ఉండగానే మేల్కొని నిత్యకృత్యాలు నెరవేర్చుకోవాలి. ఏ పరిస్థితిలోనూ భర్త కంటే ముందు భార్య భుజించరాదు. అన్న పురుషులు హాస్య ప్రసంగాలు ఇల్లాలికి నిషిద్ధాలు. ఎరిగి మరిచి ఎన్నడూ ఈ ధర్మసూత్రాలను విరుద్ధంగా గృహిణి నడవకూడదు. పతిభక్తి లేక ఏ వ్రతాలు చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఏ తీర్థాలలో మునిగినా, ఏ దేవతలను పూజించినా పాపమే తప్ప లవలేశము పుణ్యం రాదు. ఇహ వరాలిచ్చే పతిభక్తిని విడిచి ఇంకొక విధంగా మోక్షం సంపాదించడానికి ప్రయత్నించడం బంగారు పర్వతాన్ని తలగడగా చేసుకుని పడుకున్న వ్యక్తి కంకరరాళ్లు ఏరడం వంటిదవుతుంది. భర్త పేదరికంలో బాధపడుతూ ఉన్న, రోగాలతో చికాకు పడుతూ ఉన్న, ముసలితనంతో అసురసురంటున్న ఇల్లాలు అనుకూలంగా ఉంటూ ఆదరంగా ఆదుకుంటూ సేవించాలి గాని విసుగు చెందరాదు. సతికి పతిభక్తి కల్పవృక్షం. పతిసేవ సర్వశోభనాలు కలిగించే కామధేనువు. ఇష్టసిద్ధులకు చింతామణి పతిభక్తి. పతి అనురాగం సతికి జన్మఫలం. పతి దయ పసిడి మూట. పతిభక్తి అనే సంపద సతికి ఏ దేవకాంతలు పొందలేని శుభాన్ని కలిగిస్తుంది. ఒకప్పుడు పతి పరభామను వరించినట్టు తెలిస్తే సతి కోపగించకూడదు. అతనికి అనుకూలంగా నడుస్తూ మంచిని బోధించి తన వైపు తిప్పుకోవాలని, పతి కోపంగా ఉన్నప్పుడు అతని పానుపునకు చేరువనే నేలపై నిద్రించాలి. పతి పరదేశం వెళ్ళినప్పుడు తిరిగి వచ్చేదాకా నల్లపూసల కుతికంటు గాజులు, మళ్ళీ మంగళసూత్రం, ముఖాన పసుపు, అక్షతల బొట్టు మాత్రం ధరిస్తూ మాసిన వలువలతో కాలక్షేపం చెయ్యాలి కానీ అలంకరించుకోకూడదు. అతడు క్షేమంగా ఇంటికి చేరాలని కోరుతూ ఇంటి దేవతను నియమంగా ఆరాధిస్తూ ఉండాలి. ఇల్లాలకి మంగళసూత్రమే శృంగారపేటి, ఐదవతనమే కడలేని తేజస్సు. భర్త దృఢంగా ఉండడమే భాగ్యం. పతి హితం కన్నా మిన్నయైన శోభనం మరొకటి లేదు. ఇహ పరాలిచ్చే పతి మహిమ తెలియక ఇలా వాదులాడడం తగునా మగువా? పతికి కోపం కలిగించడం, పతిపై కోపగించడం పతికి పాపహేతువు. భర్త ఉన్నంత వరకే భార్యకు భోగభాగ్యాలు. భర్త లేనప్పుడు ఆ భార్య ఏమీ లేనట్లే. జీవోత్సవానికి అందచందాలు, ఐశ్వర్యము, భోగభాగ్యాలు లెక్కవస్తాయా? సతీ సహగమన విషయాన్ని తొలగించడమైనది. పెనిమిటి చెప్పినట్టు నడవని పెడసరి, అనరాని వినరాని బాధ అనుభవిస్తుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అంటూ చెప్ప నలభై ఒకటి నలభై రెండు భాగములు సంపూర్ణం.
చెప్పడం ప్రారంభించింది.
ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ.